నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, చైత్ర మాసంలో ఆ, సప్తమి తిథి రాబోతోంది.
నమస్తే అమ్మా.
ఆ బహుళపక్ష సప్తమి ఆదివారం రాబోతోంది. ఆదివారం ఎప్పుడు సప్తమి వచ్చినా భాను సప్తమిగా జరుపుకుంటాము. మరి ఆదివారం Bhanu Sapthami వస్తోంది కాబట్టి ఎట్లా వినియోగించుకోవచ్చు ఈ రోజుని? ఆరోగ్య సమస్యలతో ఖచ్చితంగా చాలా మంది సతమతం అవుతూ ఉన్నారు. ఆరోగ్య సమస్యలే కావు, ఇంకేమైనా సమస్యల నుంచి అధిగమించడానికి కూడా ఈ Bhanu Sapthami ఉపయోగపడుతుందా? ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారా అక్క.
తప్పకుండా చెప్తాను. సూర్యుడికి నమస్కారం చేయాలి, అలాగే త్రిచతో పారాయణం చేయించండి అని చెప్పి మనకి కృష్ణ ప్రసాద్ సార్ చెప్పినప్పుడు చాలా ఇనిషియేటివ్గా తీసుకొని లేదు కంపల్సరీ చేయించాలి ఇంట్లో అని చెప్పి నేను చేయించుకున్నాం.
మీరు చేయించుకున్నారు. ఏంటి డిఫరెన్స్ ఏమైనా ఉందా?
చాలా చాలా డిఫరెన్స్ ఉంది.
ఎట్లా ఎట్లాంటిది అబ్జర్వ్ చేశారు?
అంటే హెల్త్ పరంగా మనకి ఏమైనా ఇబ్బందులు ఉంటే కనుక తప్పకుండా తొలగుతాయి అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. అంటే చాలా ప్రాబ్లమ్స్లో హెల్త్ అమ్మో ఏం చెప్తారో, రేపు టెస్ట్లో ఏమొస్తుందో, ఇలాంటివన్నీ కూడా సరళంగా వెళ్ళిపోయాయి, ఎలా గడిచిపోయిందో ఆ సంవత్సరం అంతా అని చెప్పి అనిపించింది అనమాట. ఇప్పుడు సూర్యుడు నిజంగా చెప్పాలి అని అంటే కనుక వెలుగునే కాదు, మన జీవితంలో ఆరోగ్యం అనేది కూడా మహా వెలుగు మనకి, అవునా కదా?
అంతే కదా, మనమంటూ ఉంటేనే కదా ఏదైనా.
మనకి ఇది లేదు అది లేదని చాలా బాధపడుతూ ఉంటాం. ఎప్పుడైతే ఆరోగ్యం మనకి లేదు చూసావా, అప్పుడు విపరీతమైన టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది.
కరెక్ట్ కరెక్ట్.
కాబట్టి అది రాకుండా ఉండాలి అంటే సూర్యుడి ఉపాసన చాలా ఇంపార్టెంట్. అందులో మనకి అందరూ కూడా ఈ తిథులు అన్ని లెక్క పెట్టుకొని ఇది Bhanu Sapthami, ఆ సూర్యుడును సప్తమి తిథి సండే వస్తే చాలా మంచిది అనేది ఏంటి అని అంటే కనుక మీరు చూస్తే ఏడు గుర్రాల మీద పయనిస్తాడు రథం, ఏడు గుర్రాలు ఉంటాయని మనం చూసుకుంటున్నాం. అంటే సెవెన్ న్యూమరాలజీలో పరంగా కూడా seven is related with the intuition. ఎంత నాలెడ్జ్ ఉంటుందో సెవెన్ నెంబర్లో పుట్టిన వాళ్ళకి అని అంటే మనం అందుకోలేం, చాలా డెప్త్గా ఉంటుంది అనమాట నాలెడ్జ్. ఇది ఇలా జరుగుతుంది నువ్వు చూస్తూ ఉండు అని అంటే వాళ్ళ ఇంట్యూషన్ కూడా కరెక్ట్గా వాళ్ళ అన్నమాట కూడా వాళ్ళకి వాక్సిద్ధి కూడా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి.
కేతు నంబర్కి మరి కేతుని పాపగ్రహంగా చిత్రీక చిత్రీకరించారు కదా, ఎట్లా?
ఆయన రిలేటెడ్ టు స్పిరిచువాలిటీ అనమాట. రాహు ఏం చేస్తాడు అని అంటే మనలో ఉన్న ఆ చెడుని నిద్ర లేపడానికి ట్రై చేస్తాడు. లేపి లేచిందా లేదా, మంచిగా ఉంటే కనుక మంచి రిజల్ట్స్ ఇస్తాడు, మళ్ళీ చెడు అట్లా ఏమి ఉండదు. మనం అంటే మన డిసిప్లిన్ అంతా కూడా కాజేయాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాడు. కేతు వల్ల కాదు. ఆ కేతు ఏంటి అని అంటే మనం కరెక్ట్గా ఉంటే తను కూడా కరెక్ట్గా ఉండి ఒక టెన్ పర్సెంట్ మంచి చేస్తే రియల్లీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు మార్కులు ఇస్తూ ఉంటారు.
బ్యూటిఫుల్.
అంటే స్పిరిచువల్లీ ఇంక్లైన్డ్ ఆయన, స్పిరిచువల్గా చాలా ఇంట్రెస్ట్ అనమాట. అంటే ఒక అల్లరి చేస్తే ఎట్లా ఉంటుంది అని అంటే కనుక రాహుని తీసుకుంటే,
<laughs>
లేదు కుదురుగా బుద్ధిగా ఉండి తన పని తను చేసుకుంటూ ఏమి ఇవ్వాలో అది చూస్తూ ఇవ్వాలి అని అనుకుంటే ఒక డిసిప్లైన్డ్ టీచర్గా మనం ఒక కేతుని మనం చూడొచ్చు.
సెటిల్డ్.
అట్లా మనం తప్పకుండా ఈ పూజను చేయాలి అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. సండే రోజు మనం ఏం చేయాలి అని అంటే కనుక
ప్రత్యేకించి ఇప్పుడు వచ్చే ఇరవయో తారీఖు ఏం చేయమంటారు?
ఏం చేయాలి అని అంటే త్రిచతో పారాయణము, సూర్య నమస్కారాలతో చేస్తారనమాట. అది చేయించుకోవడం, అరుణం మహాసౌరం త్రిచతో పారాయణం ఇంటికి వచ్చి చేసేవాళ్ళు ఉంటారు.
అంటే అరుణం మహాసౌరం
అలా చేయించుకోవడం అనేది చాలా మంచిది.
ఎంత ఖర్చు అవుతుంది అది కూడా ఒకసారి చెప్పండి. ఎందుకు చెప్పాలో కూడా చెప్పండి.
చెప్తాను తప్పకుండా.
నేను ఎందుకు అడిగాను ఈ ప్రశ్న మీరే చెప్పండి.
ఎంత తీసుకున్నారక్క అని అంటే ఐదు వేలు తీసుకున్నారు నా దగ్గర. ఒక సంవత్సరం క్రితం చేశాం కాబట్టి మనం ఇప్పుడు దైనందినంగా ఇంకొంచెం పెరుగున్నాయి కాబట్టి ఆరు వేలు వరకు ఇవ్వచ్చు.
ఓ ఆరు వేలు.
వాళ్ళు చేసే నమస్కారాలు చూస్తే, వాళ్ళు చేసేవి కనుక అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంటే కనుక ఇంకొక వెయ్యి ఎక్కువ ఇచ్చినా కూడా పర్వాలేదు అనిపిస్తుంది నాకు. ఓకే, ఆరేడు వేలు వరకు ఖర్చు ఉంటుంది. అలా చేసుకుంటే చాలా మంచిది. ఎందుకు ఆదివారము సప్తమి ఉత్తరాషాఢ నక్షత్రయుతంగా వచ్చింది. ఆ త్రిపుష్కర యోగము అని అంటారనమాట. ఏవైనా మూడు కలిసి మంచి అన్నీ కూడా కలిసి వచ్చాయి అంటే త్రిపుష్కర యోగంగా మనం చెప్పుకుంటాం.
అవును,
అంటే ఇక్కడ ఆదివారం చాలా మంచి రోజు పూజ చేసుకోవడానికి. అలాగే సప్తమి తిథి కలిసి వచ్చింది కాబట్టి Bhanu Sapthami. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఏంటి ఏంటి అని అంటే మనలో ఉన్న మంచితనాన్ని మేల్కొల్పుతుంది. అలాగే మనం చూస్తే కనుక ఈ మధ్య ఎథికల్ వాల్యూస్ అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఎథికల్ వాల్యూస్ ఉండాలి అని చెప్పి ఆ ఎథికల్ వాల్యూస్ని పెంపొందిస్తుంది అనమాట ఆ నక్షత్రం.
ఆ నక్షత్రం. బ్యూటిఫుల్.
కాబట్టి అలాగే నేమ్ అండ్ ఫేమ్ రావాలి మీకు అంటే కనుక ఆఫీస్లో మీరు పని చేస్తున్నా కూడా ఎవరు గుర్తించట్లేదు మిమ్మల్ని. ఓకే, అలా గుర్తించట్లేదు అని అంటే కనుక ఈ పూజ చేసుకుంటే, ఈ రోజుని వినియోగించుకుంటే కనుక మీకు ఆఫీస్లో నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి.
రైట్ అక్క, అరుణం మహాసౌరం త్రిచ ఇది చేయించుకోలేము.